సో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న telugu net world channel. My name is Hemanth. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే latest videos, latest information, latest టెక్నాలజీని మీరు తెలుసుకోవచ్చు. సో అసలు ఈ వీడియోలో ముందుగా మీకు చెప్పబోయేది ఏంటంటే, so already polycet results, rank cards already అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు. ర్యాంక్ కార్డ్స్ ఇంకా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే appolycet.nic.inలో కూడా మీరు ర్యాంక్ కార్డ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ర్యాంక్స్ వచ్చేసి అందరు రెడీగా ఉన్నారు. సో ఆ ర్యాంక్స్కి నెక్స్ట్ counseling కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ counseling కి వెళ్ళొచ్చిన తర్వాత దానికంటే ముందు మీరు mock counseling అని ఒకటి ఉంటుంది. ఆ mock counseling ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పడం అనేది జరుగుతుంది. సో mock counseling వచ్చేసరికి అసలు మీకు వచ్చిన ర్యాంకును బట్టి ఏ ఏ కాలేజెస్ వస్తాయి, అసలు ఫీమేల్ రిజర్వేషన్ కింద ఒకటి ఉంటుంది, మేల్ రిజర్వేషన్ కింద ఒకటి ఉంటుంది, ఓసీ వాళ్ళకి, బీసీఏ వాళ్ళకి, బీసీబీ వాళ్ళకి, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సీట్ రావచ్చు. అంటే మీకు వచ్చిన ర్యాంకును బట్టి ఏ ఏ కాలేజెస్ మీకు రావచ్చు అనేది అది mock counseling అంటారనమాట. దాన్ని ఎలా చూసుకోవాలి, ఎలా check చేసుకోవాలని 2017 mock counseling రిలీజ్ చేయడం అనేది జరిగింది 1 అవర్ క్రితం. సో అది ఎలా check చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా చెప్పడం అనేది జరుగుతుంది. చూసినట్లయితే ఫస్ట్ మీరు గూగుల్ ఆన్ చేయండి. గూగుల్ ఆన్ చేసినాక ఇక్కడ మనబడి అని టైప్ చేయండి. సో మనబడి వాళ్ళు మనకి mock counseling కండక్ట్ చేస్తారు. ఫస్ట్ కాలేజెస్ ఏ వస్తాయి ఏంటో చూసుకుందాం. నెక్స్ట్ చూసిన తర్వాత మనబడి అని గూగుల్లో టైప్ చేసినాక ఇక్కడ ఫస్ట్ చూసారా, welcome to Manabadi official website అని చూసారా. సో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసినాక మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయినాక మనం చూసుకుంటే ఇదే అనమాట లేటెస్ట్ అప్డేట్. ఇందాక 1 అవర్ క్రితమే దీన్ని అప్డేట్ చేయడం అనేది జరిగింది. 9/5/2017 దీన్ని రిలీజ్ చేశారనమాట. ap polycet 2017 mock counseling. ఇక్కడ 2017 ఉన్నదాన్ని mock counseling క్లిక్ చేయండి. ఆల్రెడీ 2016, 15 ఆల్రెడీ జరిగిపోతుంటాయి. సో 2017లో మీకు ఏ ఏ కాలేజ్ రావచ్చు, ఏ ఏ ర్యాంక్ను బట్టి అనేది వీళ్ళు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ polycet 2000 mock counseling వస్తే దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినాక మీకు ఇలా బ్లాక్ స్క్రీన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, మొబైల్ నెంబర్ అని. సో ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ మాత్రం దయచేసి ఎంటర్ చేయొద్దు. ఇక్కడ ఇంటూ బటన్ చూసారా, క్లోజ్ బటన్. సో దాన్ని క్లిక్ చేయండి, ఆటోమేటిక్ క్లోజ్ అయిపోయి మీకు ఇలా వైట్ స్క్రీన్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే రైట్ సైడ్న మీ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. సో మీ polycet హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో జాగ్రత్తగా చూసి ఇక్కడ ఎంటర్ చేయండి. సో మీకు ఒకవేళ హాల్ టికెట్ నెంబర్ గుర్తు లేకపోతే ర్యాంక్ అని చూసారా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కాలంలో ర్యాంక్ ఇచ్చేసేయండి. సో అనమాట ఎగ్జాక్ట్గా మీ ర్యాంక్ మీకు ఏదైతే వచ్చిందో ఆ ర్యాంక్ డిజిట్స్తో సహా మొత్తం ఎంటర్ చేయండి. లేదా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినా ఆటోమేటిక్గా ర్యాంక్ అనేది మీకు ఎంత వచ్చిందో డీటెయిల్స్ ఇక్కడ మీ నేమ్స్ పడిపోతాయి అనమాట.
Next first column hall ticket number, second column వచ్చేసరికి మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది.
సో ఈ మొబైల్ నెంబర్ వచ్చేసరికి మీ దగ్గర ఏ మొబైల్ నెంబర్ ఉంటే ఆ మొబైల్ నెంబర్ ఇవ్వద్దు దయచేసి. ఏంటంటే మీరు polycet అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అక్కడ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో సేమ్ అదే మొబైల్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే రాంగ్ డీటెయిల్స్ అని వస్తుంది. మొబైల్ నెంబర్ మాత్రం ఒకసారి చూసి జాగ్రత్తగా ఎంటర్ చేయండి. సో అదనమాట.
ఇక్కడ ఈమెయిల్ ఐడి అవసరం లేదు, పర్టికులర్గా ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సిన పని ఏం లేదు. మీరు సిటీ ఎంటర్ చేయండి, అంటే మీరు ఏ సిటీ అయితే ఉంటున్నారో ఆ సిటీ ఎంటర్ చేయండి. నెక్స్ట్ అంటే మీకు ఏ సిటీ అయితే ఉన్నారో ఆ సిటీ అక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ జెండర్ వచ్చేసి మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అక్కడ ఇవ్వండి. ఇక్కడ రిజర్వేషన్ కోటా కింద ఉంటుంది, మీకు ఏ సీట్ అవైలబుల్ వస్తుందో మీ ర్యాంకును బట్టి కింద ఆటోమేటిక్గా వస్తాయి అనమాట. నెక్స్ట్ కేటగిరీ వచ్చేసరికి మీరు ఏ కేటగిరీ అయితే అది ఇవ్వండి. ఓసీ అయితే ఓసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ST, BCA, BCB, BCD, BCC, BCE. So ఇవి అనమాట. మీరు ఏ క్యాస్ట్ వాళ్ళు అయితే ఆ క్యాస్ట్ అక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేయండి. సో మీరు ఇచ్చిన డీటెయిల్స్ కరెక్ట్ అయితే కానీ ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ వస్తుంది, నెక్స్ట్ క్యాండిడేట్ నేమ్ వస్తుంది, నెక్స్ట్ ఇక్కడ ర్యాంక్ వస్తుంది, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది అంటే ఎగ్జాక్ట్గా. నెక్స్ట్ మార్క్స్ లిస్ట్ వస్తుంది, నెక్స్ట్ కేటగిరీ వస్తుంది, మీరు ఏ కేటగిరీ ఇక్కడ ఏదైతే ఇచ్చారో అదే కేటగిరీ మీకు ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. అసలు చూసుకుంటే ఇది ఇచ్చేసినాక డీటెయిల్స్ సబ్మిట్ కొట్టినా మీకు ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. కాలేజ్ ఎలిజిబిలిటీ అంటే మీకు మీ ర్యాంకును బట్టి సుమారు కరెక్ట్గా అదే కాలేజ్ వస్తుందని వాళ్ళు చెప్పలేదు. mock counseling అంటే ఫస్ట్ వచ్చే కాలేజ్ మ్యాక్సిమం అదే రావచ్చు అని అర్థం. సో కంపల్సరీగా ఇదే కాలేజ్ వస్తుందని మాత్రం కాదు. సో ఇక్కడ కాలేజ్ ఏ డిస్టిక్లో అయితే ఉందో ఆ డిస్టిక్ నేమ్ వస్తుంది ఫస్ట్. నెక్స్ట్ సిసి కోడ్ అంటే సి కోడ్ వస్తుంది. ఈ సి కోడ్ ఏంటంటే మీరు రేపు ఆన్లైన్లో వెబ్ counseling అని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కోడ్, కాలేజ్ కోడ్ అనేది ఇక్కడ వస్తుంది. మీరు ఒక వైట్ పేపర్ మీద తీసుకొని mock counseling వచ్చే ఫస్ట్ మీకు 10 కాలేజెస్ నోట్ చేసుకోండి. నెక్స్ట్ అది వచ్చినాక నెక్స్ట్ కాలేజ్ నేమ్ వస్తుంది. ఆ కాలేజ్ నేమ్ ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ వస్తుంది. మీకు ఏ కోర్స్ అయితే అవైలబుల్ వస్తుందో, అంటే ఇప్పుడు పాలిటెక్నిక్ చాలా కోర్సులు ఉండి, మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు, ఈసీఈ కావచ్చు, త్రిబుల్ ఈ కావచ్చు, ఏ కోర్స్ అయితే ఆ కోర్స్ ఆ కాలేజీకి మీకు ఏదైతే వస్తుందో, కొన్ని కాలేజెస్ ఉన్నాయి మీకు 5000 2000 ర్యాంక్ వచ్చినా సరే అక్కడ సివిల్ ఎలిజిబిలిటీ అని ఇక్కడ మీకు mock counseling చూపిస్తుంది. సో అది కూడా మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. దీనికి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్లో మీరు ఫస్ట్ సెకండ్ అట్లా ఇస్తారు కదా, అలా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ mock counseling. ఈ నెట్ షాప్కి వెళ్ళి మీరు తీసుకున్నా సరే, లేకపోతే మీ మొబైల్లో కూడా check చేసుకోవచ్చు. మొబైల్లో కూడా మీకు డిస్ప్లే చూపిస్తుంది. నేను ఇప్పుడు ఎలా అయితే చెప్పానో అలా ప్రాసెస్ చేయండి. సో కాలేజ్ డిస్ట్రిక్ట్ ఎక్కడైతే ఉందో అట్లాగే కోడ్ మొత్తం వస్తుంది అనమాట. ఇదనమాట mock counseling. దయచేసి ఇది మాత్రం మీకు కన్ఫామ్గా వస్తుందని కాదు కాలేజ్, జస్ట్ మీకు ఏదైతే వస్తుందో మీ క్యాస్ట్ ప్రకారం అలాగే రిజర్వేషన్ ప్రకారం ఏదైతే వస్తుందో అది మీకు డీటెయిల్స్ చూపిస్తుంది అనమాట. సో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. So thank you for watching. Please subscribe Telugu net world channel.